ఈరోజు క్రైస్తవ సంఘములో ఎంతమంది యవనులు యవనురాళ్ళు ఉన్నారో, దేవుని కొరకు ఏమి వాడబడగలుగుతున్నారు? దేవుని కొరకు ఏం చేయగలిగారు? రేపు దేవుడు నేను భూలోకములో ఏం చేస్తావు నా కొరకు అంటే మీరు ఇచ్చే సమాధానం ఏంటి? యేసుక్రీస్తు వారి స్వరక్తమిచ్చి సంపాదించుకున్న సంఘమే మందిరమైంది కనుక ఆ మందిరము కొరకు నీవు చేసిన సేవనేంటి? యేసువారు సంఘము కొరకు రక్తము కార్చడం అది నిజం కాదా? ఆ సంఘము కొరకు మరలా రావడం నిజం కాదా? సంఘమే దేవుని ఆలయం, అది నిజము కాదా? ఈ రోజు సంఘం అనబడే ఆలయం పాడైంది అనేక చోట్ల, బీటలు తీసింది అనేక చోట్ల, అది నిజం కాదా? ఈ వేళే మోకరిందాం, కన్నీళ్లు కారుద్దాం, దేవుని పాదాలు పట్టుకుని అడుగుదాం. యేసు వారి యొక్క రాకడ కాలంలో యేసు వారి సాన్నిధ్యంలో నిలవబడి బళ్ళ నమ్మకమైన మంచి దాసుడా అని అనిపించుకుందాం. సిలువ వ్యర్థము కాకుండా మన వంతు మనం పని చేద్దాం. ప్రపంచ పటములో సిలువ జెండా రెపరెపలాడేటట్లు మన వంతు మనం పని చేద్దాం. నువ్వు నిలవబడితే నిన్ను నిలవబెట్టడానికి దేవుడు సిద్ధంగా ఉన్నారు. నువ్వు అడుగేస్తే నిన్ను నడిపించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నారు. నువ్వు ఆరంభిస్తే ఎక్కడికైనా తీసుకెళ్ళిపోవటానికి, ఎంత దూరమైనా తీసుకెళ్ళిపోవడం రెడీగా ఉన్నారు.